Welcome to Hepsi home baker channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఇంకొంతమందికి ఈ వీడియోని సజెస్ట్ చేస్తుందండి. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను స్క్వేర్ తీసుకున్నానండి. స్క్వేర్ బేస్ తీసుకుని ఇదైతే హాఫ్ కేజీ Cake అనమాట. ఫస్ట్ అయితే నేను బ్లూ కలర్ బేస్ ఇవ్వాలనుకున్నాను, కానీ తర్వాత నాకు పర్పుల్ కలర్ ఇవ్వాలనిపించింది. సో నేను పర్పుల్ కలర్ అయితే బేస్ ఇచ్చాను. ఇదైతే ఈ Cake నా కస్టమర్ వారి యొక్క చిన్న హ్యాపీ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక హాఫ్ కేజీ Cake అయితే అడిగారండి. నేనైతే వెనీలా ఫ్లేవర్లో ఒక హాఫ్ కేజీ కేక్ని నేను ఇలా అయితే ప్రిపేర్ చేశాను. ఈ Cake హైట్ అయితే 4.5 ఇంచ్ హైట్ వచ్చిందండి. బయట బేకరీస్లో అయితే 2 ఇంచెస్ 1.5 ఇంచ్ హైట్ మాత్రమే వస్తుంది. కానీ నేను ఇక్కడైతే మధ్యలో లేయర్ కట్ చేసి క్రీమ్ని అయితే నేను అప్లై చేసుకున్నాను. మనం క్రీమ్ కూల్ కేక్స్కి అయితే 3 లేయర్స్ కట్ చేసుకుంటాం కదా, ఇక్కడైతే బటర్ క్రీమ్ కాబట్టి నేనైతే 2 లేయర్స్ కట్ చేసుకున్నానండి. సో ఈ Cake స్పాంజ్ హైట్ కూడా 2.5 ఇంచ్ హైట్ వచ్చిందండి నా Cake స్పాంజ్ అయితే. అదండి. అయితే ఇక్కడైతే నేను ఏం చేశానంటే పర్పుల్ కలర్ ఇచ్చాను. తర్వాత నేను బ్లూ కలర్ని అయితే నేను లీఫ్ నూజిల్ని ఉపయోగించి పైన బార్డర్ని కింద బార్డర్ని నేను ఇచ్చానండి. తర్వాత ఎల్లో కలర్ ఫ్లవర్స్తో నేనైతే ఈ కేక్ని సింపుల్గా డెకరేట్ చేశాను. నా కస్టమర్ కూడా అదే అడిగారు, సింపుల్ డెకరేషన్ కావాలి కానీ క్రీమ్ ఎక్కువ కావాలని చెప్పారు. సో నేనైతే ఇలాగ ప్రిపేర్ చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల మీ ఒపీనియన్ అనేది నాకు తెలుస్తుందండి. అంతేకాదు నేను ఫ్రీ Home baking classes కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. దాని విషయంలో కూడా మీ ఒపీనియన్ అనేది నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. అంతేకాదు Tailering classes కూడా నేను పెట్టాలనుకుంటున్నాను. ఎంతమంది ఇంట్రెస్ట్తో ఉన్నారో ఒకసారి నాకు కమెంట్ ద్వారా మీ ఒపీనియన్ అనేది నాకు తెలియచేయండి. నా ఈ ఛానల్లో అన్నీ కూడా యూస్ఫుల్ కంటెంటే ఉంటుందండి. అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోసే ఉంటుంది. ఈజీగా అందరూ కూడా ఇంట్లోనే పర్ఫెక్ట్గా Cake ఎలా చేయాలో కూడా నేను చూపించాలనుకుంటున్నాను. సో త్వరలోనే అయితే నేను ఆ వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తానండి. నేనైతే వీడియో లెంత్ అయిపోతుందని నేను స్పాంజ్ అనేది షూట్ చేయలేదు ఇంతవరకు. త్వరలోనే నేను ఆ వీడియోని కూడా అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీ ఒపీనియన్ అనేది నాకు తెలియచేయండి. ఈ Cake వెయిట్ నాకు 850 గ్రామ్స్ వచ్చిందండి. కస్టమర్ చాలా చాలా బాగుందని మంచి రివ్యూ ఇచ్చారు. క్రీమ్ టేస్ట్ చాలా బాగుందన్నారు. అలాగే స్పాంజ్ టేస్ట్ కూడా చాలా బాగుందని చెప్పారు. ఇది సింపుల్గా నేను చేశానండి, వాళ్ళు చిన్న హ్యాపీ మూమెంట్ కోసము. సో ఇదైతే ఇదండి ఈ వీడియో అయితే ఇదండి.
ఇంకా ఏంటంటే నాకు ఎవరైనా Cake ఆర్డర్ ఇవ్వాలనిపిస్తే చీరాల బాపట్ల సరౌండింగ్స్ వరకు నేనైతే Cake డెలివరీ చేస్తున్నానండి. మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే, నాకు Cake ఆర్డర్ ఇవ్వాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ఈ సరౌండింగ్స్లో ఉన్నవారు ఈ వీడియో చూసినట్లయితే నాకు Cake ఆర్డర్ ఇవ్వాలనిపిస్తే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నేను ఖచ్చితంగా మీకు ఇన్ టైంలో డెలివరీ అయితే చేస్తానండి. హోమ్ డెలివరీ అంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి ఇవ్వడం అండి. బేకరీస్లో అయితే ఫ్రెష్ ఉండదు, ఎప్పుడుకో చేసిన కేక్స్ మనం కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ ఇక్కడైతే ఫ్రెష్ కేక్స్ని మనము తీసుకోవచ్చు, ఫ్రెష్ కేక్ని మనం టేస్ట్ చేయొచ్చండి. హోమ్ బేకరీలో ఉన్న బెనిఫిట్ అయితే ఇదండి. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.